మనం కూడా వీకెండ్ సిట్టింగ్లు వేసుకుంటూ నేర్చుకుంటే పోతుందేమో. ఏ బ్రాండ్ వాడాలి వాళ్ళని అడిగి తెలుసుకుంటే ఏ బ్రాండ్ అయితే బాగుంటుంది, అందులో నాణ్యమైంది అంటే మనకి కిడ్నీలకి ఉత్సాహాన్ని తెచ్చి, లివర్కి ఆరోగ్యాన్ని తెచ్చి, శరీరానికి శక్తినిచ్చేటటువంటి మందు ఏదన్నా ఉందేమో కనుక్కోవాలి అందులో.
అంత అంత తక్కువ ధరకా? అవును. హ్మ్.
ఎందుకంటే నాణ్యమైన మందు అన్నటువంటిది, నాణ్యమైన మందు అనే పదము పబ్లిక్లోకి ఏం తీసుకెళ్తున్నావు?
అవి అంతకుముందు ఆయనన్నారుగా హెల్త్ డ్రింక్స్ అని ఎలాగో.
నాణ్యమైన మందు అంటే అదేదో హెల్త్ డ్రింక్ లాగా తీసుకెళ్తున్నాం.
హ్మ్. అదే.
మందులో నాణ్యం అంటే ఏంటి? తొందరగా చచ్చేదయ్యాలి అంతే కదా.
హ్మ్.
మందు లక్షణం ఏమన్నా ఆరోగ్యమా?
అదే కదా!
మందు లక్షణం ప్రాణాలు తీసే లక్షణమే.
అవును.
మందు అనేటటువంటి తాత్కాలిక ఉత్సాహాన్ని, మందు సిగరెట్ అనేటటువంటిది తాత్కాలిక ఉత్సాహాన్ని ఇస్తుంది. డ్రగ్స్ అయినా అంతే. ఈ రెండింటికంటే ఇంకొంచెం అది అంటే తాత్కాలిక ఉత్సాహాన్ని ఇస్తుంది, లాంగ్ స్టాండింగ్లో జీవితపు జీవిత గమనాన్ని మార్చేస్తుంది.
కానీ అనారోగ్యం పాలు చేస్తది. హ్మ్.
రోగాలనే తెప్పిస్తుందా, ప్రాణాలే తీస్తుందా, ఆస్తులే నాశనం చేస్తుందా, బానిసలుగా మారుస్తుందా అంటే అదొక వ్యసనం.
అవును. హ్మ్.
మద్యాన్ని వ్యసనం అన్నారు కానీ మద్యం ఆరోగ్యానికి హానికరం అని వాళ్ళు పేపర్లో టీవీలో యాడ్లేస్తున్నారు.
అవును.
కానీ మద్యం ఆరోగ్యకరమైనటువంటిది అనే కొత్త సంకేతం, సందేశం ఇప్పుడున్న తొలిసారి మనం వింటున్నాం.
హ్మ్.
నాణ్యమైన మందు అంటే ఆరోగ్యకరమైనటువంటిది అనేటటువంటిది.
అదే కదా!
అదే తక్కువ రేటుకు వచ్చే మందు అంటే రోగాలు ఎక్కువ తొందరగా చంపేస్తుంది అన్నటువంటి.